హాయ్ హలో గైస్, ఈరోజు మేము పోషమ్మకి చేసుకుంటున్నాం. పోషమ్మకు కోడిని కొట్టుకున్నాం. సో ఫ్రెండ్స్, నేను మధ్య మధ్యలో కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. అవి ఏంటి వీడియో గురించి, ఆ వీడియో మధ్యలో ఏమున్నాయి, ఎలాంటి వస్తువులు ఉన్నాయి అనేది అడుగుతా, ఎన్ని వస్తువులు ఉన్నాయని అడుగుతా. సో వీటిని గెస్ చేసి మీరు కరెక్ట్ ఆన్సర్ చేసిన వాళ్ళకు ఖచ్చితంగా ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకు నేను మాత్రం ఫైవ్ హండ్రెడ్ గిఫ్ట్ పంపిస్తాను. ఓకే,
కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్.
జాగ్రత్తగా ఫుల్ వీడియో చూడండి. నేను ఎక్కడ ఏ క్వశ్చన్ అడుగుతున్నా నాకే తెలియదు. సో ఆ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ చేసిన వాళ్ళకు కంపల్సరీ నేను మాత్రం ఫైవ్ హండ్రెడ్ గిఫ్ట్గా నేను ఫోన్పే పంపిస్తా. సో ప్లీజ్ మంచిగా చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీరు మీరు సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈత కళ్ళు తాగాలని కోరిక కోరికతోని మాకు తెలియదు, మా పక్క వంటే ఆయన కళ్ళు చెప్పిండు. సో ఆ కళ్ళు గురించి మేము వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోయేసరికి కొన్ని కాలాలు టైం పట్టింది, కొన్ని సంవత్సరాల టైం పట్టింది. సో పూర్తి వీడియో పార్ట్ వైజ్గా వస్తుంది, పార్ట్ వైజ్ చూడండి. Part one, part two, part three, part four ఇట్లా వస్తుంది. సో మాకు ఇక్కడ అడ్రస్ అక్కడ తెలియక మేము అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి ఆకుంటా ఆకుంటా. సో గైస్, మేమైతే ఆయన చెప్పిన అడ్రస్ కాడికి వచ్చినాం అనుకున్నాం, కానీ చెప్పిన అడ్రస్ కాడికి రాక వేరే అడ్రస్ కాడికి పోయినాం. సో వేరే అడ్రస్ కూడా అది కాదు, మా మేడం ఫోన్ చేసి మళ్ళీ ఇక్కడ అని అడిగింది. సో ఇట్లనే మళ్ళీ అడ్రస్ అడుక్కుంటూ అడుక్కుంటూ మళ్ళీ బయలుదేరుతాం.
వేరే టైం చెప్పిండు మనకు, ఆయనకు ఫోన్ చేస్తున్నా.
ఓకేనా, ఇక్కడ వేరే కళ్ళు మండపం కాడికి వచ్చినాం, మన తంగపల్లి.
చూడాలి కలతలేదా, కనబడతలేరా?
సో ఒకసారి చూడండి తంగపల్లి అడ్రస్.
కనబడతలేరా నీకు? ఏంటిదిరా ఇదంతా?
ఏదిరా అయితే అతనైతే అడ్రస్ కాదు, అక్కడ కాదు, ఇది మన ఎక్కడంటే.
గిదా.
సో అయితే నేను మా మేడం మేడం మాట ఇట్లా ఈ అడ్రస్ కాదనేది నాకైతే తెలిసిపోయింది. సో తెలిసిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలనుకున్నాం. సో వెళ్ళిపోవాలనుకున్నప్పుడు మళ్ళీ మా మేడం ఏం చేసింది, ఇది కాదు ఇక్కడ కాదు, మనం కర్మ రూటుకు పెద్దమ్మ కూడా ఏంటి పెద్దమ్మ కూడా ఎల్లమ్మ కూడా ఉంటుంది, ఆడికి నాన్నే దొరుకుతుంది కళ్ళు, చలిపోదాం పందలకపోయింది. సో ఆడికి అయినాక కూడా మళ్ళీ రాంగ్ అడ్రస్కి వెళ్ళిపోయినాం. సో ఆడవాళ్ళ మాటలు ఇంటే ఇట్లా ఉంటుంది మధ్య మధ్యలో. సో ఎట్టకేలకు మళ్ళీ నేను మా మేడంతో ఫోన్ చేయించి ఎక్కడ అని తెలుసుకున్న తర్వాత సో బదనాపల్లి రూట్లో పెద్దమ్మ ఎల్లమ్మ గుడి ఉంటుంది, అక్కడికి రారన్నారు. సో అది కూడా మాకు తెలియదు. సో అయినా కానీ బదనపల్లి మనం హైదరాబాద్ పోయే రూట్లో పెద్దమ్మ గుడి ఉంది, ఎల్లమ్మ గుడి. సో అక్కడికి వచ్చినాం. సో అక్కడికి వచ్చిన తర్వాత మా కొడుకు ఏం చేసిండు, కుక్క గుద్దలు వేలు పెట్టి గెలికిస్తే అది కయ్యం అన్నది. సో ఆయనకు భయపడచ్చు, బండి కళ్ళు పడ్డాడు. సో అదే అడుగుతున్నా నేను, ఏమైంది అని అడిగితే అడు చెప్పిండు, బండతో కొట్టిన. సో అదే ఎగబడ్డది మీది. కానీ అయితే దా సరే అయితే అడ్రస్ వచ్చిన కానీ వచ్చినాం అని చెప్పేసి ఒక రౌండ్ అయితే వేసినాం ఎల్లమ్మ గుడిని మొత్తం. గుడిని వీడియో తీసిన చూడుర్రి, మంచిగా ఉంటుంది. ఓకే, సో ఎల్లమ్మ గుడి దగ్గరకు పోయి కొంచెం దండం పెట్టుకొని మామూలు యూట్యూబ్ ఆశీర్వదించి తల్లి అని చెప్పేసి మొక్కుకున్నాం. మా యూట్యూబ్ జల్దీ సక్సెస్ కావాలని ఆ దేవుని ప్రార్థిస్తూ వేడుకోవడం జరిగింది. సో మీరు కూడా చూసినారు ప్రతి ఒక్కరు మా యొక్క వీడియోను సో లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ కంటే ముందు షేర్ చేయడం మెయిన్ ఇంపార్టెంట్, ఓకేనా. సో ఇది ఎల్లమ్మ తల్లి గుడి. సో ఎల్లమ్మ తల్లికి మేమైతే మా యొక్క గోడు చెప్పుకున్నాం, అమ్మ తల్లి మా యొక్క యూట్యూబ్ ఛానల్ జల్దీ సక్సెస్ కావాలని చెప్పేసి మా కొడుకు, మా బిడ్డ, నేను, మా చిన్న కొడుకు, అలాగే మా పెద్ద దిక్కు, మా ఇంటి దిక్కు ఆ లక్ష్మీదేవి, ఆ జుడూరు వీడియో తీస్తుంది. ఈమెనే ఈమె చెప్పిన అన్నీ మంచి జరగాలి, ఇక నుంచి మంచిగానే ఉండాలని చెప్పేసి అనుకున్నాం. సో మంచి జరుగుతుంది అని చెప్పేసి మళ్ళీ మేము అక్కడ నుంచి బయలుదేరడానికి సిద్ధమైనాం. ఎందుకంటే అతనికి మళ్ళీ ఫోన్ చేసి అడిగేసినాం. సో ఇది ఎల్లమ్మ తల్లి అక్కడిది కాదు, వేరేది బదనపల్లి పోయే రూట్లో ఉంటుందని చెప్పేసి చెప్పిండు. సో ఇక కొంచెం వీడియోలు అయితే అటు ఇటు తీసుకున్నాం. వీడియోలు వీడియోలు తీసుకున్న తర్వాత మా పిల్లలు బొట్టు ఎల్లమ్మ తల్లి బొట్టు పెట్టుకున్నారు, నేను కూడా పెట్టిన, వాళ్ళకు కూడా పెట్టుకున్నా. సో ఇది సంగతి. సో ఒక కళ్ళు తాగాలనే కోరిక కోసం ఎక్కడికెక్కడికో పోయినాం. సో నెక్స్ట్ రెండు పార్ట్లు మూడు పార్ట్లు వైజ్గా వస్తుంది. పెద్ద వీడియో పెడితే మీకు అర్థం కాదని చెప్పేసి పార్ట్ వైజ్గా చేస్తున్నా. సో ఇప్పుడైతే బొట్ట పెట్టుకుని అయితే బయలుదేరినాం. ఇక మా యూట్యూబర్ ఇంకో యూట్యూబర్ అయితే వీడియో తీస్తుంది. సో
ఇప్పుడున్న ప్రదేశంలో ఎన్ని కార్లు కనిపిస్తున్నాయో చెప్పండి ప్లీజ్.
సో అసలు విషయం అయితే తెలుసుకున్నాం, అసలు అడ్రస్ తెలుసుకున్నాం, అడ్రస్ ఎక్కడుందో మాకు తెలిసిపోయింది. సో ఇక మా మేడం అంటే విన్నదానికి ఏదో ఒకటి చిన్న తప్పు జరిగిపోయింది కాబట్టి వీడియో కూడా మనకు మంచి లెంత్ వీడియో దొరికింది. సో ఇది ఎక్కడ అడ్రస్ అనేది నెక్స్ట్ వీడియోలో కనిపిస్తుంది. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చలో నడదాం ఇక ఆ వీడియో మా ఏడే ఏడ అడ్రస్ అనేది ఇప్పుడు మనం మళ్ళీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. సో మా పిల్లలైతే వాళ్ళకు సండే రోజు కదా ఎల్లమ్మ దేవునికి పెట్టుకుంటున్నారు, ఫుల్ ఎంజాయ్. ఇక అటు ఇటు దింపి అట్లా కూడా ఎంజాయ్ అయిపోయింది మా వాళ్ళకు. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి మా వెమ్లాడ వెమ్లాడ రూటుకు అక్కడ బదనపల్లి అని వస్తుంది. సో అంచె టర్నింగ్ అయితే అటు మనకు కళ్ళు మనం ఏడైతే చెప్పినామో అడ్రస్కి వెళ్ళిపోతాం.